ఈ నెల 29వ తేదీ శ్రావణ మాసంలో ఒక అత్యంత అరుదైన పవిత్రమైన రోజు రాబోతుంది. అది nagapanchami. కేవలం nagapanchami మాత్రమే కాదు, ఈ పవిత్ర దినాన గరుడ పంచమి అని కూడా జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ సంవత్సరం nagapanchami శ్రావణ మంగళవారంతో కలిసి రావటం ఈ రోజుకు మరింత విశేష శక్తిని చేకూర్చింది. ఇలా nagapanchami, గరుడ పంచమి, శ్రావణ మంగళవార గౌరీ నోము ఈ మూడు పర్వదినాలు ఒకే రోజున కలిసి రావడం నిజంగా భక్తులకు ఒక అద్భుతమైన అవకాశం, ఎంతో శక్తివంతమైన పర్వదినం. ఈ పవిత్రమైన రోజున పొరపాటును కూడా మీ ఇంట్లో ఒక నిర్దిష్ట కూరను అస్సలు తినకూడదు, వండకూడదు. అలా చేస్తే పరమ దరిద్రాన్ని అనుభవిస్తారు. మన పూర్వీకులు పురాతన శాస్త్రాలు స్పష్టంగా పేర్కొన్నాయి. అయితే అదే సమయంలో ఈ రోజున ఒక ప్రత్యేకమైన పదార్థాన్ని తప్పక తినాలి. ఈ పవిత్ర దినాన ఆ పదార్థాన్ని తింటే అత్యంత మహాపుణ్యం లభిస్తుందని, ఉపవాసం చేసిన వారు కూడా దీన్ని స్వీకరిస్తే కోటి జన్మల మహాపుణ్యం వస్తుందని విశ్వసిస్తారు. కాబట్టి అత్యంత పవిత్రమైన ఈ nagapanchami రోజున తినకూడని ఆ కూరేంటో, తప్పక తినవలసిన ఆ పుణ్య ప్రసాదం పదార్థం ఏంటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు యొక్క విశ్వాసపాత్రమైన వాహనంగా ప్రసిద్ధి. అతడు కేవలం మహాబలశాలి మాత్రమే కాదు, అపారమైన వినయశీలి కూడా. శ్రీ మహావిష్ణువు ఎక్కడికి వెళ్ళినా గరుత్మంతుడు సిద్ధంగా ఉంటాడు. ఇక పరమశివుడు మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుణ్ణి పూజించడం అనాదిగా వస్తున్న ఒక పవిత్ర ఆచారం. nagapanchami రోజున భక్తులు పాలు, మిరియాలు, వివిధ రకాల పూలతో నాగదేవతలను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వెండి, రాగి చెక్కిన నాగపడగల గల విగ్రహాలను కూడా భక్తులు అత్యంత పవిత్రంగా ఆరాధిస్తూ ఉంటారు. సాక్షాత్తు ఆ పరమశివుడే nagapanchami రోజు భక్తులు ఆచరించవలసిన విధులను పార్వతీదేవికి వివరించినట్లుగా స్కంద పురాణంలో స్పష్టంగా ఉంది. ఆ సంభాషణలో మహాశివుడు పార్వతీదేవితో ఇలా అంటాడు: ఓ పార్వతీ, శ్రావణ మాసంలో వచ్చే శుక్ల పంచమి రోజున ఈ నాగారాధన అత్యంత శ్రేష్టమైనది. ఈ పవిత్ర దినాన ఇంట్లో ద్వారాలకు ఇరువైపున సర్ప చిత్రాలను ఆవు పేడ గోమయంతో రాసి పూజించుట ఎంతో శుభప్రదమైనది. nagapanchami రోజున బంగారం, వెండి కర్రతో కానీ లేదా మట్టితో కానీ వారి వారి ఆర్థిక స్తోమతను అనుసరించి 5 పడగల పాము విగ్రహాన్ని చేయించవలెను. ఒకవేళ విగ్రహం కుదరకపోతే పసుపుతో కానీ చందనంతో కానీ 5 లేదా 7 తలల పాము చిత్రాలను నేల మీద లేదా పిండి మీద గీయాలి. ఆ చిత్రాలకు లేదా ప్రతిమకు పంచామృతంతో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర వివిధ విధంగా మంత్రోచ్చారాలతో పూజ చేయాలి. జాజి, సంపెంగ, గన్నేరు వంటి పరిమళభరితమైన పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేసి పాలు, పాయసం నైవేద్యంగా సమర్పించాలి.
అని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడని స్కంద పురాణంలో స్పష్టమైన వివరణ ఉంది. nagapanchami జరుపుకోవడానికి పూజ ముహూర్తం ఈ నెల జూలై 29వ తేదీ ఉదయం 5:47 నుండి ఉదయం 8:22 వరకు ఉంటుంది. అంటే పూజ సమయం మొత్తం 2 గంటల 35 నిమిషాల పాటు అందుబాటులో ఉంటుంది. పంచమి తిథి అనేది జూలై 29వ తేదీ సూర్యోదయం నుండే ప్రారంభమై ఆ రోజంతా ఉంది కాబట్టి ఉదయం పూజ చేసుకోవచ్చు. ఈరోజు పూజా సమయంలో ఓం నాగరాజాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ఇంట్లోకి అన్ని శుభాలు కలిగేలా నాగేంద్ర స్వామి అనుగ్రహిస్తాడు. nagapanchami రోజు ఉదయమే తలస్నానం చేసి ఇంటి ద్వారానికి ఇరువైపులా ఆవు పేడతో అలికి బియ్యపు పిండితో ముగ్గులు వేసి దానిపైన పసుపు కుంకుమలు వేయాలి. ఆ తరువాత పసుపుతో కానీ బియ్యపిండితో కానీ నాగచిత్రాలు వేసి ఆవు పాలు వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేసిన వారి ఇంట్లో ఉన్న నాగదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా అకాల మృత్యు దోషాలు కూడా నివారించబడతాయి. పిల్లలకు ఏదైనా సమస్యలు ఉంటే, అంటే కళ్ళు సరిగా కనిపించకపోవడం, చెవుడు, మూగ దోషాలు వంటివి ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అలాంటి ఇల్లు పసుపుతో కలకలలాడుతూ ఉంటుందని పురాణ వివరణ ఉంది. చతుర్థి నాడు ఉపవాసం ఉండి పంచమి రోజున 5 తలల పాము చిత్రం వేసి అనంతాన్ని నాగులకు పంచామృతం, గన్నేరు, సంపంగ, జాజి పువ్వులతో పూజించి వండిన సాత్విక ఆహారంగా అంటే పెసళ్ళు, చిమ్మిలి, చలిమిడి, పాలు నైవేద్యం చేసి వాటిని సేవించి ఉపవాసం చేయాలనే నియమం ఉంది. ఆడవారు, పిల్లలు, ఇంకా పెళ్లి కాని వాళ్ళు పుట్ట వద్దకు వెళ్ళి దాన్ని అలంకరించి పాలు పోసి పూజలు చేస్తారు. పిల్లలు లేని వారు పుట్టకు మరియు రావి చెట్టు మొదలలో ప్రతిష్ఠించిన నాగ విగ్రహాలకు ప్రదర్శనం చేస్తారు. అదేవిధంగా సంతానం కలగని స్త్రీలు ఆ పుట్ట మట్టిని పొత్తి కడుపుకు రాసుకుంటారు. nagapanchami రోజు పుట్టకు పూజ చేసి పాలు పోయడం వంటివి చేస్తే వంశాభివృద్ధి కలుగుతుందని పురాణ వచనం. అదేవిధంగా దేవాలయాల్లో నాగాష్టోత్తరములు, పంచామృతంతో అభిషేకాలు వంటి పూజలు కార్యక్రమాలు చేస్తే సకల భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయని విశ్వాసం. ఇలా చేయడం వల్ల ముక్తి లభిస్తుందని, పాపాలు తొలగిపోతాయని, సర్పభయం తొలగుతుందని పురాణ వచనం. ఇంతటి విశేషమైన nagapanchami రోజున మనం పొట్లకాయ మరియు మొలకలు తిరిగి ఉండే కూరగాయలు అస్సలు వండకూడదు, తినకూడదు. పొట్లకాయ పాములా ఉంటుంది. అలానే మెలికలు తిరిగి ఉండే బీన్స్, మునగకాయ, సొరకాయ, అలసందలు, చిక్కుడు వంటి వాటిని కూడా మనం ఈరోజు తినకూడదు.
ఇలా ఈరోజు మొలకలు తిరిగి ఉన్న కూరగాయలు వస్తే సాక్షాత్ నాగదేవతను కోసినంత మహాపాపం తగులుతుందని పూర్వం నుండి నానుడు ఉంది. కాబట్టి ఈరోజు పొట్లకాయ, బీన్స్, మునక్కాయ, సొరకాయ, అలసందలు, చిక్కుడు వంటి మొలకలు తిరిగి ఉండే వాటిని వండుకోకుండా చక్కగా మిగిలినవి తినవచ్చు. అలానే ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. మాంసాహారం అంటే రొయ్యలు, చికెను, మటను, చేపలు ఇలాంటి మాంసాహార కూరలను ఈరోజు అస్సలు తినకూడదు. ఇలా తింటే మన ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. తెలియక అలా తింటే జీవితాంతం దరిద్రం అనుభవిస్తారని, సర్పదేవతలకు కోపం వచ్చి శపిస్తారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈరోజు మీరు నాగేంద్రుడి ఫోటో ముందు లేదా నాగ ప్రతిమల దగ్గర లేదా పుట్ట దగ్గర ఈ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. అది ఎలాగంటే నానబెట్టిన బియ్యాన్ని దంచి అందులో బెల్లం దంచి పచ్చి పాలు కలిపి చలిమిడిగా చేయాలి. ఇక ఇందులో నానబెట్టిన సజ్జలు, అరటిపండు కలిపి ఈ పదార్థాన్ని అక్కడ నైవేద్యంగా పెట్టి తర్వాత దానిని తినాలి. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా ఈ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి తినవచ్చు. ఈరోజు ఎవరైతే ఈ నైవేద్యాన్ని తింటారో వారికి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అలానే ఈరోజు ఎవరైనా సరే ఈ నైవేద్యాన్ని ప్రసాదంగా పెడితే దానిని తింటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. సర్పాలను హింసించిన వారు, చంపిన వారికి సర్పదోషం చుట్టుకుంటుంది. ఈరోజు స్త్రీలు ఖచ్చితంగా ఈ 4 పనులు చేయకూడదు. ఒకవేళ ఈ పనులు చేశారంటే మీ జీవితంలో సుఖాలకు బదులు కష్టాలు వస్తాయి. మీ జీవితంలో అనేక సమస్యలను మీరే కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. సర్పదేవతలకు కోపం వస్తుంది. మీపై ఆగ్రహం కురిపిస్తారు. మీ జీవితంలో అనేక సమస్యలకు మీరే కారణమవుతారు. కాబట్టి ఈ 4 పనులు అస్సలు చేయకండి. కూరగాయలు తరగకూడదు. ఈ రోజున కూరగాయలు తరగడం కానీ, చాకులు, కత్తిపీటలు, నాగా వంటి పదములు పనిముట్లు ఉపయోగించకూడదు. ఇలా చేస్తే ఆ సర్పదేవతల కోపానికి మీరు బలి కావాల్సి వస్తుంది. nagapanchami రోజున స్త్రీలు పుట్టలో గుడ్లు వేస్తుంటారు, కానీ అలా అస్సలు వేయరాదు. అలా చేస్తే అశుభాలు జరుగుతాయని అంటారు. మైలుతో ఉన్న స్త్రీలు పుట్ట దగ్గరికి వెళ్ళటం కానీ, పుట్టలో పాలు పోయటం కానీ చేయకూడదు. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఆ సర్పదేవతల యొక్క కోపానికి బలి కావాల్సి ఉంటుంది. పుట్టలో పాలును కొంచెం మాత్రమే పోయాలి, అధికంగా పోయకూడదు. కాబట్టి ఈ జాగ్రత్తలు తప్పకుండా అందరూ పాటించి సర్పదేవతల అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.